ఆదిత్య చేసిన పనికి హరివర్ధన్ చాలా కోపంతో దేవ ఇంటికి వెళ్ళి సత్యమూర్తి కాలర్ పట్టుకొని మరీ, అంతకుముందు మాస్టారు మాస్టారు అంటూ మర్యాదగా మాట్లాడేవాడు, ఇప్పుడు రే అంటూ సంబోధిస్తూ ఉంటాడు. అది విన్న దేవాకి ఒళ్ళు మండిపోతుంది. హరివర్ధన్ వదులు మా నాన్న కాలర్ అని అయితే గట్టిగా అరుస్తాడనమాట. అసలు ఏం చేయాలనుకుంటున్నావురా, ఆడపిల్లల జీవితాలు నాశనం చేయడం పనిగా పెట్టుకున్నావా, నా కూతురికి పెళ్లి ఫిక్స్ అయిందన్న విషయం నీకు తెలుసు కదా, మరి ఎందుకు ఈ పోస్టర్లన్నీ ఊరంతా వేయిస్తున్నావు అని అంటూ గన్న అయితే గురి పెడతాడనమాట. అసలు ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, నేను దాని గురించి తెలుసుకునే పనిలో ఉన్నాను, దీని వెనకలు ఎవరున్నారో తెలుసుకుంటాను అంటే, నాటకాలు ఆడింది చాలు, అబద్ధాలు చెప్పింది చాలు, నువ్వే ఇదంతా చేస్తున్నావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే అప్పుడు సత్యమూర్తి రాష్ అవుతాడనమాట. నా కొడుకు రౌడీయే కానీ ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తాడు అని అంటే మాత్రం నేను ఊరుకోను, అలాంటి విషయాల్లో నా కొడుకు ఏ తప్పు చేయడని నేను బలంగా నమ్ముతున్నాను అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట దేవ. ఎందుకంటే వాళ్ళ నాన్న సపోర్టివ్గా మాట్లాడుతున్నాడు. ఆ విషయం నిజమే. మిథున కూడా అదే అంటుంది. తనతో ఏడు నెలలు ట్రావెల్ చేసిన మిథున దేవ ఎలాంటి వాడు, రౌడీ అని అందరూ చెప్తున్నా కూడా అందరికీ మంచి చేసే వ్యక్తే కానీ ఏ రోజు అన్యాయంగా కానీ ఎవరిని బాధించడం కానీ అట్లా ఎప్పుడు ఏమీ చేయలేదన్నమాట. అయితే ఎంత చెప్పినా హరివర్ధన్ వినిపించుకోకపోవడంతో మిథునతో పర్సనల్గా మాట్లాడాలని ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. మిథున, నిజంగా నేను అసలు ఆ పోస్ట్ వేయించలేదు మిథున, నువ్వైనా నమ్ము మిథున అని దేవా అడిగితే, నేను నీతో ఏడు నెలలు కలుసున్నాను, ఒకే గదిలో ఉన్నాను, నీ వెంట నీడలాగా కూడా ఉన్నాను, నువ్వేంటో నాకు తెలియదు దేవా, నువ్వు ఆ పోస్టర్లు వేయించలేదు నేను నమ్ముతున్నాను అని చెప్పగానే దేవా కూడా షాక్ అవుతాడు. మామూలుగా అయితే ఏంటి, ఇంట్లోంచి పంపించేశాడు, వేరే పెళ్లి చేసుకోబోతున్నాడు, మిథున కోపంగా ఉంటుంది అని అనుకుంటే దేవాని అంత చక్కగా అర్థం చేసుకునేసరికి దేవా కూడా షాక్ అవుతాడనమాట. వీళ్ళిద్దరికి పర్సనల్గా ప్రైవేట్గా మాట్లాడుకోవడం చూసిన రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రిషిని చూసి వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారనమాట. ఇకనైనా దేవా గురించి మిథున గురించి అసలు విషయం తెలుసుకుంటే దేవా ఏమైనా ఈ రిషి ఏమైనా వీళ్ళిద్దరిని కలిపే దానికి సహాయపడతాడో లేదో, వీళ్ళిద్దరి ప్రేమను అర్థం చేసుకుంటాడో, హరివర్ధన్కి రివర్స్ అవుతాడో, ఏం జరుగుతుందనేది కమింగ్.